Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో anudina Manna అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. నిన్నటి దినాన ఆయన ఆజ్ఞలను మనం గైకొనాలని, ఆయన ఆజ్ఞలను మనం గైకొంటే మనలను తలగా నియమిస్తాడని, తోకగా నియమించడని, పైవాడిగా ఉంచుతాడని, క్రిందివాడిగా ఉంచడనే మాటను నిన్నటి దినాన విన్నాం. ఈరోజు ఆయన ఆజ్ఞలు అనగా ఏంటో ఒక్కొక్క విషయాన్ని ప్రతిరోజు మీకు నేను తెలియజేస్తాను. చక్కగా దేవుని మాటలు వినండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గమనించండి, ఆయన ఆజ్ఞలు అనగా ఏంటంటే, ఎవరైతే దేవుని ఘనపరుస్తారో ఆయన ఆజ్ఞకు లోబడిన వారవుతారు. దేవుని ఘనపరచుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞ అంటే నువ్వు ఆయనను ఘనపరచాలి. దేవుని ఘనపరచుటనే ఆయన ఆజ్ఞ. ఇంతకీ దేవుని ఘనపరిచిన వారిని దేవుడు ఎలా ఆశీర్వదించినాడో దావీదును మనం గమనించినట్లయితే, దావీదు మహారాజు దేవుని ఘనపరిచినవాడు. ఒకరోజు మందసాన్ని తీసుకొని తాను తన సైన్యముతో బయలుదేరి వెళ్తున్నాడు. తాను సైన్యముతో బయలుదేరి వెళ్తున్నప్పుడు ఆ మందసం ముందు నాట్యమాడుతున్నాడట. ఆ రాజు స్థానాన్ని విడిచిపెట్టి, రాజరికాన్ని విడిచిపెట్టి, హోదాను విడిచిపెట్టి, పదవిని విడిచిపెట్టి, రాజవస్త్రాన్ని పక్కన పెట్టి, కిరీటాన్ని పక్కన పెట్టి, రాజసింహాసనాన్ని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో మందసు ముందు నాట్యమాడుతున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు నాట్యమాడేటప్పుడు, మందసు ముందు నాట్యమాడేటప్పుడు, దేవుని సన్నిధిలో ఆరాధించేటప్పుడు, దేవుని సన్నిధికి నువ్వు వచ్చేటప్పుడు నీ పదవి నీకు అడ్డు రాకూడదు, నీ స్థానము నీకు అడ్డు రాకూడదు, నీకున్న ఘనత లేదా నీకున్న డబ్బు లేదా నీకున్న హోదా నీకు అడ్డు రాకూడదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో శక్తి కొలది నాట్యమాడుతున్నాడు. ఒకసారి ఆ మాట చదివిస్తాను, గమనించండి. రెండవ సమూయేలు ఆరో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం గమనిస్తే, ఎట్లనగా యెహోవా మందసమును మోయువారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటి క్రొవ్విన దూడ ఒకటి వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. గమనించండి, ఎంత అద్భుతమైన మాట ఇక్కడ రాయబడి ఉందంటే, దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వచ్చిన నీవు శక్తి కొలది ఆయన ఆరాధన చేయాలి. శక్తి కొలది నువ్వు ఆరాధన చేసినప్పుడు నువ్వెవరు అనంటే దేవుని ఘనపరిచిన వాడివి. నువ్వు దేవుని ఘనపరిస్తే నీ లోక సంబంధమైన ఘనతనే కానీ, లేకపోతే నీ పలుకుబడినే కానీ, నీ పదవినే కానీ నువ్వు ఘనపరచట్లేదు. దేవుని ఘనపరచేవాడు వాటిని ఘనపరచాడు. దేవుని ఘనపరిచేవాడు లోక సంబంధమైన వాటికి ఎక్కువగా వాల్యూ ఇవ్వడు, విలువివ్వడు. ఈరోజు దేనిని నువ్వు ఘనపరుస్తున్నావు? ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన ఆజ్ఞకు లోబడే వ్యక్తి ఖచ్చితంగా దేవుని ఘనపరుస్తాడు. ఒక వ్యక్తి దేవుని ఘనపరిస్తే, దేవుడు ఆ వ్యక్తిని ఘనపరచడం ప్రారంభిస్తే, ఏమండి, దావీదును దేవుడు తలగానే ఉంచినాడు కానీ తోకగా ఉంచలేదు కదా, పైవానిగానే ఉంచినాడు కానీ కిందివానిగా ఉంచలేదు కదా. ఈ రోజు నా దేవుడు నిన్ను తలగా పైవానిగా ఉంచాలి అని అంటే మొట్టమొదటిగా దేవుని ఘనపరచడం నేర్చుకోండి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు శక్తి కొలది ఆరాధన చేయండి, శక్తి కొలది దేవుని సన్నిధిలో స్తుతించండి, శక్తి కొలది దేవుని సన్నిధిలో నాట్యమాడండి. ఈ రీతిగా మీరు దేవుని సన్నిధిలో ఉండగలిగితే, మందసం ఎదుట ఉండగలిగితే, నా దేవుడు దావీదును ఘనపరిచినట్లుగా నిన్నును నీ కుటుంబాన్ని దేవుడు ఘనపరచునుగాక. ఈ మాటల చేత నిశ్చయముగా మీరందరూ అట్టి శక్తిని, అట్టి అభిషేకాన్ని పొందుకొని దేవుని సన్నిధిలో మందసం ఎదుట శక్తి కొలది మీరు ఆరాధన చేసి పైవానిగాను అలాగనే ఉన్నతమైన స్థానములో దేవుడు మిమ్మలను నిలబెట్టునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసి తల వంచండి. మీ కొరకు వచ్చిన ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవానికి వందనాలు. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, చాలిన దేవుడవు నాయనా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో ముచ్చటించి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రం. నీ ఆజ్ఞకు లోబడి నీ ఆజ్ఞానుసారంగా మేము నడుచుకొనినప్పుడు, శక్తి కొలది మనం ఆరాధన చేసినప్పుడు, అయ్యా నిన్ను ఘనపరిచినప్పుడు నీవు మమ్మలను ఘనపరుస్తావని. అవును ప్రభా, నిన్ను ఘనపరచడమే నీ ఆజ్ఞ. నిన్ను ఘనపరిచిన వారిని పైవానిగానే ఉంచుతానన్నావు, తలగానే నియమిస్తానన్నావు. నిశ్చయముగా ఆ రీతిగా మీరు మమ్మల్ని ఘనపరిచి గొప్ప చేయమని నీ బిడ్డలందరి కొరకు మరొకసారి నీ చేతులకు అప్పగిస్తూ వారిని నిండు మనసుతో దీవిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you all.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదిని మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.